ఈ శుక్రవారం ఆడియన్స్ ముందుకు వచ్చిన సినిమాల్లో కాస్తంత అంచనాలున్న మూవీ కమిటీ కుర్రోళ్ళు. నిర్మాతగా నిహారిక కొణిదెలకు ఇదే ఫస్ట్ మూవీ. నిజంగా మంచి ప్రయత్నం. నిర్మాతగా పలు వెబ్ సిరీస్లు నిర్మించిన అనుభవం ఉన్నప్పటికీ ఓ ఫుల్ లెంగ్త్ ఫీచర్ ఫిల్మ్ నిర్మాతగా నిహారికకు ఇదే తొలి అనుభవం. టేస్ట్ బాగానే ఉంది. ఈ మూవీలో ఒకరిద్దరు మినహా యాక్టర్లందరూ కొత్తవారే. మరి ఈ కమిటీ కుర్రోళ్ల కథ ఏంటి, ఆడియన్స్ ను వారు మెప్పించారా లేదా అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఏ వంటకం అయినా సరే ఇంట్లో ఉన్నాయి కదా అని మన దగ్గర ఉన్న దినుసులన్నీ అందులో గుమ్మరించాం అనుకోండి, ఆ వంట కాస్త రుచి కోల్పోయి ఏదో అలాగా తయారవుతుంది. అన్నీ కలిసి కిచిడి అయిపోతుంది. కమిటీ కుర్రాళ్ళ సినిమా కూడా అంతే. సినిమాను ఒక్కొక్క సీన్ గా చూస్తున్నప్పుడు భలే అనిపిస్తుంది. డైరెక్టర్ యదువంశీ పర్లేదు, బాగానే తీశాడు. ఎటొచ్చి ప్రేమలు, ఊరి రాజకీయాలు, స్నేహాలు, రిజర్వేషన్లు, జాతర అన్ని కలిపి కొట్టేసరికి ఎటెటో వెళ్లిపోయింది. ఫస్ట్ హాఫ్ లో స్నేహాలు, నైంటీస్ లో పల్లెటూరు వాతావరణానికి తీసుకెళ్లిన నాస్టాలజిక్ సీన్లు బాగున్నాయి. సెకండ్ హాఫ్ తర్వాత కథ పూర్తిగా అదుపు తప్పింది. ఎలా ముగించాలో తెలియక అడ్డదిడ్డంగా చుట్టేయడం కనిపించింది. అప్పట్లో ఊరు అంటే ఇప్పటి ఊరు కాదు. కులమతాలకు అతీతమైన స్నేహాలు, అప్పటి ఆటలు, పరిపక్వత లేని ప్రేమ కథలు, కల్మషాలు తక్కువ, ఆధునిక పెడపోకడలు కూడా తక్కువే. అందుకే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చూస్తున్నప్పుడు ఆడియన్స్ నిజంగా ఆ కాలంలోకి వెళ్లిపోతారు. మధ్య వయసు వారైతే తమ పాత రోజుల్ని, ఊరి బతుకుల్ని గుర్తు చేసుకోవడం పక్కా. సైకిళ్ల మీద స్కూల్కి వెళ్లడం, ఏడు పెంకులాట, కాల్వల్లో స్నానాలు, ఆదివారం ఉదయం ప్రసారమయ్యే పంచతంత్రం, క్రికెట్ మ్యాచ్, అప్పట్లో అమ్మాయి పుష్పవతి అయితే ఎలా ఉండేది, ముద్దు పెడితేనే కడుపు వచ్చేస్తుందేమో అన్నంత అమాయకత్వం, సీడీ షాపులు, అందులో దొరికే సీడీలు, జాతర, అందులో రికార్డింగ్ డ్యాన్సులు, అవన్నీ కూడా చిన్ననాటి జ్ఞాపకాల్లోకి ఒక్కసారిగా తీసుకెళ్లి పడేస్తాయి. అయితే పదకొండు మంది హీరోలు, ఐదారుగురు హీరోయిన్లు, వాళ్ళ పరిచయాలకే చాలా టైం తినేసింది. పైగా రిజర్వేషన్ల వంటి సున్నితమైన అంశాన్ని తీసుకుని దర్శకుడు సాహసం చేసినప్పటికీ దానిని మధ్యలోనే వదిలేయడం సినిమాకు పెద్ద లోటుగా అనిపిస్తుంది. ప్రేమ కథలను కూడా మధ్యలోనే వదిలిపెట్టేశాడు. అందులోనూ సెక్యులర్ జంటలు, పైగా పన్నెండేళ్లకోసారి వచ్చే జాతర, ఓ కుర్రాడి మరణం తాలూకు విషాదం, అందరూ తలోదారిన వెళ్లిపోవడం, తిరిగి అందరూ కలవడం, ఆ కలిసే ఎమోషన్ కూడా బలంగా ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు దర్శకుడు. ఇవన్నీ సెకండ్ హాఫ్ పై ఇంట్రెస్ట్ ను చంపేస్తాయి. నిజానికి ఈ సినిమాకు హీరో సంగీత దర్శకుడు అనుదీప్ అనే చెప్పాలి. చాలా వరకు సీన్లను తన బీజియంతో ఎలివేట్ చేశాడు. గెలవాలనే ఆశ, ఓడిపోతామనే భయం లేనోడు నిజమైన నాయకుడు అంటూ ఓ పాత్రధారి చెప్పే డైలాగులు జనసేన ప్రస్థానాన్ని గుర్తు చేస్తాయి. నిర్మాత ఏమో పవన్ కళ్యాణ్ అన్నబిడ్డ, దర్శకుడేమో పవన్ వీరాభిమాని. ఆ మాత్రం ఉండాల్సిందే మరి. చివరిగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే కమిటీ కుర్రోళ్ళు నవ్విస్తారు, ఆనాటి జ్ఞాపకాల్లోకి అమాంతం తీసుకెళ్లిపోతారు.